మంచి సామెత, నానాటికి తీసి కట్టు నాగం భట్లు అంటారు. ఈ సామెతలు కొన్ని పద్యాలండి నిజానికి. ఎవరైనా రోజు రోజుకి ఆస్తులు తగ్గిపోయేలా చేసుకున్నా, అమ్మేయడం అయిపోయినా, లేదా ఆరోగ్యం పాడైపోయినా, ముఖ్యంగా చదువులో తగ్గిపోయినా, చదువులో కొంతమందికి ఏడో తరగతిలో మంచి మార్కులు వస్తాయి, పదో తరగతిలోకి వచ్చేసరికి తగ్గిపోతాడు, పదో తరగతిలోకి వస్తే డిగ్రీ దగ్గరికి వచ్చేసరికి తగ్గిపోతాడు. ఏముంది దుష్ట సాంగత్యాలు. అటువంటిప్పుడు ఈ నానాటికి తీసుకట్టు నాగం బొట్లు, ఇది సరిగ్గా మీరు ఛందస్సు వచ్చిన విద్యార్థులు గణ విభజన చేస్తే ఇది కంద పద్యం అండి. దీనికి మంచి పద్యం, మూలమైన పద్యం ఉంటుంది. ఈనాటి అగ్రహారము మీనాటికి కండ్రిగాయి, మీ పని తీరన్ మానాడు శూన్యమాయను, నానాటికి తీసి కట్టు నాగం బొట్లు. సాధారణంగా బ్రాహ్మణుల నుంచి ఏర్పడింది ఈ సామెత. బ్రాహ్మణులకు పూర్వం రాజులు వాళ్ళ వేద వేద పాండిత్యానికి, కవిత్వానికి అన్నిటికీ సంతోషించి అగ్రహారాలు ఇచ్చారు. అగ్రహారం అంటే కొంతమంది పొరపడతారు, ఇది ఊరు ఊరంతా వారికి ఇచ్చేసారంటారు, పొరపాటు మాట. అలా ఇవ్వరు. అనుకుందాం, రెండు వందల ఎకరాల పొలం ఉంటుంది ఊరికి ఆయకట్టు, రెండు వందల ఎకరాలు ఇచ్చేస్తే బ్రాహ్మణుడు వ్యవసాయం ఎలా చేసుకుంటాడండి? బ్రాహ్మణుడు ఎవరైనా వ్యవసాయం చేస్తారు అసలు? వాడి చేత కాదు కదా, వాడి వృత్తి కాదు. అగ్రహారం ఇవ్వడం అంటే అర్థం ఏంటంటే ఆ రెండు వందల ఎకరాల పొలం మీద ప్రభుత్వానికి కట్టే పన్ను ఆ బ్రాహ్మణుడు కడతారు. అది అగ్రహారం ఇవ్వడం అంటే అర్థం. అందుకని ఆ వ్యవసాయం అంతా చేసుకోమని కదా, వాళ్ళైనా చేసుకుంటారు, వాళ్ళకి జనం ఉండరు, వాళ్ళు చేయలేరు, వాళ్ళు వేదం చదువుకోవాలి, కుదిరేది కాదు. గవర్నమెంట్, ప్రభుత్వం ఆనాడు రాజు మాకు కట్టాల్సిన పన్నును ఆయన కట్టండి అనేవారు. ఏదో ఎకరానికి ఒక ఐదు వందలు పన్ను ఉంది అనుకుందాం, మరి ఈ రోజు లెక్క ప్రకారం రెండు వందల ఎకరాలు ఇంటూ ఐదు వందలు పది లక్షలు అయింది. మరి అది ఏడాదికి ఆయన కట్టారు. అది ఓ లక్ష నెల లక్ష రూపాయలు, అలా అలా అయినా పోనీ నెలకు పదివేలు పైన అయింది. అలాగే జమీందారీ బ్రాహ్మణులు ఏర్పడ్డారు. క్రమంగా వాళ్ళలో కొంతమంది ఆ పొలాలు కొన్నారు. మరి మరి పన్ను అలా వస్తుంది, కూర్చోడగానే పన్ను వచ్చి పడుతూ ఉంటే వాళ్ళందరూ వేసేవారు ఏడాది రెండు ఎకరాలు మూడు ఎకరాలు కొనేవారు. అలాగా యాభై ఎకరాలు అరవై ఎకరాలు వంద ఎకరాలు కొన్నవాళ్ళు ఉన్నారు. మళ్ళీ అందులో యాభై ఎకరాలు అరవై ఎకరాలు దేవుడికి అగ్రహారాలు దానం ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. బ్రాహ్మణులు పుచ్చుకున్న వాళ్ళు ఉన్నారు, ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే బ్రాహ్మణ ధర్మంలో దానం ప్రతిగ్రహణం రెండు చెప్పారు. దానం పుచ్చుకోవాలి, మళ్ళీ ఇవ్వాలి కూడాను. అలా అన్నీ ఉన్నాయి. ఏదైనా అందులోనే మళ్ళీ రకరకాల ఖర్చుల కారణంగా, వ్యసనాల కారణంగా ఈ అగ్రహారాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ బ్రాహ్మణుల్లో ఉండే ఓ చమత్కారపు సామెత ఏంటంటే, నెయ్యి చేసుకుంటూ ఉంటే బాగా వేయండి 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 వేయండి, నెయ్యి చేతుల సందులోంచి జారిపోవాలట. చెయ్యి ఇలా పెడతాట, నెయ్యి వస్తుంటే ఇలా పెట్టట, ఇలా పెడితే చేతిలో నిలబడుతుంది, అలా పెట్ట ఇలా పెడతాట, ఈ మధ్యలోంచి నెయ్యి కిందకి జారిపోతుంది, ఆ కింద అన్నం అంతా తడిసి మళ్ళీ ఈ చెయ్యి అంతా నిండి మళ్ళీ కలుపుతాడు. మరి అప్పుడే అన్నారు సరదాగా, బాబు వేళ్ల మధ్యలోంచి నెయ్యి జారిపోయినట్టే అగ్రహారాలు కూడా జారిపోయాయంట.
డబ్బులు కూడా అలాగే పోయాయి. ఎందుకు మరి ఇలా తింటే పోకేమవుతాయి? ఎందుకంటే నిజానికి అందులో వేసే నెయ్యి ఇంత చాలు. ఇక నువ్వు ఇలా పట్టి కింద నుంచి కారిచేసి అది మళ్ళీ తడిపాక మళ్ళీ ఇలా తడిపేస్తే ఇక మరి మరి కేజీలు కేజీలు నెయ్యి మింగేసిన తర్వాత అజీర్ణం చేయదా, మళ్ళీ జబ్బులు రావా, డాక్టర్ గారికి అవసరం ఉండదా? ఈ పైగా నిజంగా చెప్పాలంటే మొహమాటం లేకుండా బ్రాహ్మణులు తినేది తక్కువ, పారేసేది ఎక్కువ. ఇప్పటికీ పెళ్ళిళ్ళలో భోజనాలు అవి పెడితే శుభ్రంగా వద్దన్నా సరే వడ్డించేస్తారు, అడగరు. అదే ఇతర కులాల్లో అయితే ఒక మిఠాయిని వేస్తారు, ఇంకో మిఠాయిని కొంచెం ఒకసారి అయినా చూస్తారు, ఆ చూపుకి మనం అడగం, ఇంకా కావాలా వద్దా అని. ఏం అడుగుతాం, ఊరుకుంటాం. బ్రా వద్దేమిటి వేసేయి అంటారు. ఒక ఇలా పెట్టామనుకో ఈ మధ్యలో వేసేస్తారు. చివరికి అన్ని పారే పారేస్తే పారేశారు, కడుపు నిండా తినాలి. అందుకే చివరికి పని మనుషులకి మిగులుతుంది తప్ప వీడు తినేది తెలియదు. దాని మూలంగానే అగ్రహారాలు పోయి అప్పుడు వచ్చింది ఈ పద్యం. ఏనాటి అగ్రహారము మీనాటికి కండ్రిగయ్యి మీ పని తీరం మానాడు శూన్యమాయను నానాటికి తీసి గట్టు నాగంభొట్లు. నాగంభొట్లు గారికి ఇచ్చిన అగ్రహారం ఏమైందంటే, ఏమండి మీకు ఇది వరకు పూర్వం ఈ ఊరంతా మీదేట కదా, నూట ఇరవై ఎకరాలు ఆయకట్టు అగ్రహారీకులు మీరు అని అంటే, ఈనాటి అగ్రహారము ఎప్పటిది అగ్రహారం నాయన, యాభై ఏళ్ల క్రితం మాట మాట్లాడుతున్నాడు. మీనాటికి కండ్రిగయ్యి అంటే అది తాతగారు తెచ్చారు అగ్రహారం, ఎవరో రాజుగారు ఇచ్చారు ఆయనకి. అది మీనాటికి కండ్రిగయ్యి, కండ్రిగ వ్యవసాయ పారిభాషిక పదం, అగ్రికల్చర్ టెక్నికల్ టర్మ్ అంటారు ఇంగ్లీష్. కండ్రి అగ్రహారం అంటే ఒక ఊరు మొత్తం, కండ్రిగ అంటే ఒక యాభై ఎకరాల చెక్క. ఊరికి తూర్పు చెక్క, పడమటి చెక్క, ఉత్తరం చెక్క, పడమటి చెక్క అని నాలుగు చెక్కలు ఉంటాయి. చెక్క అంటే ఏదో మామూలు చెక్క మొక్క కాదు, ఓ యాభై.